Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Kavitha దూకుడు వల్ల ఇప్పుడు BRS పార్టీలో KTR, Harish Rao ఒకటయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఒకటయ్యారు? బేసిక్గానే ఒకే పార్టీలో ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో కొంత వారి మధ్య కూడా గ్యాప్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో మాదిరిగా వారిద్దరి మధ్య లేకపోయినప్పుడు కూడా ఇప్పుడు ఒకటయ్యారు. ఎందుకు అయ్యారు, దీని వెనక కారణం ఏంటనేది మనం చూసినట్లయితే తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు వేడిగా వాడిగా జరుగుతున్నాయి, పెరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష BRS పార్టీలో ఊహించిన పరిణామాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి పదవిని కోల్పోయిన తర్వాత కూడా కేసీఆర్ గారు అయితే సైలెంట్ అయిపోవడం, ఆ పార్టీలో నాయకత్వ పోరాటం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి నేపథ్యంలో Kavitha, KTR, Harish Rao ఇలా మధ్య నెలకొన్నటువంటి విభేదాలు కొత్త మలుపు కూడా తిరిగాయని కూడా తెలుస్తుంది. అయితే Kavitha దూకుడు కారణంగానే KTR, Harish Rao ఒకటయ్యారా అనే చర్చ కూడా ఇప్పుడు పార్టీలో ఇక్కడ మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయ విశ్లేషకుల్లో కూడా ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఒకప్పుడు అధికారం కోసం గొడవలు పడినటువంటి బావా బామర్దులు ఇప్పుడు దోస్త్ మేరా దోస్త్ అన్నట్టుగా కూడా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి BRS వర్కింగ్ స్టైల్లో ఇది ఒక కొత్త అధ్యయనం అని కూడా చెప్పుకోవచ్చు. ఒకరిపైన మరొకరు ఈగ వాలనివ్వకుండా సమన్వయంతో పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక అంశాలపైన కూడా కలిసి స్పందించడం, నాయకుల చేరికల విషయంలో కూడా కలిసి నిర్ణయాలు తీసుకోవడం, ఇదంతా ఒక కొత్త దృక్పథానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ చక్కటి ట్యూనింగ్ వెనక ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha పాత్ర ఉందనేది కూడా తాజా చర్చ అయితే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల ఆమె రాసినటువంటి లేఖ లీక్ కావడంతో పార్టీలో అసంతృప్తికి బయటపడడం కేసీఆర్ కుటుంబంలోనే రాజకీయంగా కలకలం రేపింది. పార్టీకి ఇబ్బంది కలిగే వ్యాఖ్యలతో కాంగ్రెస్కు బీజేపీకి ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుందన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. దీంతో KTR, Harish Rao మధ్య గతంలో ఉన్నటువంటి ఏదైతే బాండింగ్ ఉందో అదే మరింత పటిష్టమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ సమీకరణాలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి గ్యాప్లు లేకుండా చూసుకునే ఉద్దేశంతోనే ఇద్దరు కలిసి ముందుకు వెళ్తున్నారు. ఇటీవల పరిణామాలు చూసినట్లయితే హరీష్ ఇంటికి KTR వరుసగా వెళ్ళడం, ప్రత్యేకంగా భేటీలు కావడం రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. గతంలో ఒకే వేదిక పైన కనిపించడానికి కూడా ఇక్కడ మొహమాట పడినటువంటి ఈ ఇద్దరు నేతలు ఇప్పుడు ప్రతి ముఖ్యమైనటువంటి అంశంలో చర్చించే నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. ఇది Kavithaకు రాజకీయంగా ఎదురు దెబ్బగా మారిందని కూడా పార్టీ వర్గాల్లో అంటున్నారు. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో BRSలో ఉన్నటువంటి నాయకత్వం భద్రత పైన కూడా సానుకూలమైనటువంటి సంకేతాలు కూడా మారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. బలమైనటువంటి సీనియర్లు కలిస్తే పార్టీ తిరిగి నిలదొక్కుంటుందనే ఆశపడుతున్నారు కేడర్ కూడా. మరి KTR, Harish Rao కలయికను స్వాగతిస్తున్నారు. ఇక బీజేపీ, కాంగ్రెస్ లాంటి పార్టీలు దూకుడు మధ్య లోపాలు లేకుండా ఉండాలంటే ఇటీవల సమన్వయం అవసరమనేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. BRS లో ఈ కొత్త బంధం ఎలాంటి ఫలితాలు ఇస్తుందనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి చూద్దాం. ఇక్కడ Kavitha దూకుడు వల్ల KTR, Harish Rao ఒక్కటయ్యారు. ఒకే విధంగా ఆలోచించి కలిసి మెలిసి నిర్ణయాలు తీసుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది? కంటిన్యూగా ఇదే తరహాలో వెళ్తుందా లేదా ఏం జరుగుతుంది BRS పార్టీలో? తెలంగాణ రాజకీయాల్లో BRS పార్టీ భవిష్యత్తు ఏంటి, Kavitha రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.